Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. మనకి రీసెంట్గా డిసెంబర్లో మనకి జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ 2023కి సంబంధించి డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ కానీ లేదంటే ఇతర సబ్జెక్టులు కానీ ఎంసీక్యూ ఫార్మేట్లో మనం మన యూట్యూబ్లో డిస్కస్ చేసుకుంటాం balu IQ ఛానల్లో. మరి మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ, అలాగే గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కానీ మీకు ఏదైనా సరే కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే కూడా మీరు మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, డెఫినెట్గా మీకు మంచి క్వాలిటీ ఉన్నటువంటి క్లాసెస్, వీడియో కంటెంట్ అంతా కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది ప్రతి క్లాస్ కూడాను. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో పరిశ్రమలు పరివర్తనం చెందడానికి వాటికి ఆర్థిక సహకారం అందించడంతో పాటు కనిష్ట కార్బన్ సాంకేతికతను సంయుక్తంగా అభివృద్ధి చేసే లక్ష్యంగా లీడ్ IT 2.0ను ఏ దేశాలు ప్రారంభించాయి? చూడండి, ఇక్కడ కనిష్ట కార్బన్ అంటే అర్థం ఏంటంటే కార్బన్ ఉద్గారాలు అనేవి తగ్గించి, అంటే మినిమైజ్ చేయడానికి, ఎంత వీలైతే అంత మినిమైజ్ చేయడం కోసం అనమాట. ఓకే, మనకి లీడ్ 2.0 అని చెప్పేసి, అంటే లీడ్ IT 2.0 అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అనమాట స్టార్ట్ చేసేయండి. రెండు దేశాలు ప్రారంభించి, ఆ రెండు దేశాలు ఏంటి చూద్దాం. Russia, Bharat, Bharat and Sweden, Bharat America and Bharat Norway అండి. సో ఆన్సర్ వచ్చేసి ఇండియా అండ్ స్వీడన్ అనమాట. ఇవి రీసెంట్గా స్టార్ట్ అయిందనమాట యాక్చువల్లీ. ఇది చూద్దాం ఒకసారి చూడండి. భారత్ స్వీడన్ లీడ్ IT అంటే లీడర్షిప్ ఫర్ ఇండస్ట్రీస్ ట్రాన్సిషన్ అనమాట 2.1 ఆరంభించాయండి. అభివృద్ధి చెందిన దేశాలు అంటే developing countries. Okay, developing countries ఏవైతే ఉంటాయో, ఓకే, ఎందుకంటే మనకి more developed countries, developed countries, developing countries and undevelopment countries అని మొత్తం నాలుగు రకాలు ఉంటాయి మనకి యాక్చువల్లీ. సో భారతదేశం అనేది అభివృద్ధి చెందుతున్న దేశం అనమాట. ఈ అభివృద్ధి చెందిన దేశాల్లో పరిశ్రమలు పరివర్తనం చెందడానికి వాటికి ఆర్థిక సహకారం అందించడంతో పాటు, అంటే వాటికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేయడంతో పాటు కర్బన ఉద్గారాలు అనేవి తగ్గించే విధంగా ఒక టెక్నాలజీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అనమాట భారత్ అండ్ స్వీడన్ కలిపి మనకి లీడ్ IT 2.0 అనేది మనకి స్టార్ట్ చేశారండి. ఇక్కడ ఇంకా మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది చూడండి. India and Sweden have jointly introduced LEAD IT 2.0 is an initiative dedicated to co developing, okay, and transferring low carbon technology while providing financial assistance for industry transitions in developing nations. అంటే ఏవైతే మనకి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు ఉన్నాయో వాటి దగ్గర ఒక సాంకేతికత అంటే ఒక టెక్నాలజీ డెవలప్ చేయాలి, కార్బన్ ఉద్గారాలు తగ్గించుకునే టెక్నాలజీని డెవలప్ చేయాలి, అలాగే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో అనమాట ఇది స్టార్ట్ అయింది. ఇండియా అండ్ స్వీడన్ స్టార్ట్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూడండి, వైజ్ బహుమతి గెలుచుకున్నటువంటి తొలి భారతీయ మహిళ ఎవరు? ఓకే, వైజ్ బహుమతి గెలుచుకున్న ఎవరంటే మనకి ఆప్షన్స్ చూస్తే సఫీనా హుస్సేన్, అరుణారాయ్, ఇరోమ్ చాను షర్మిల అండ్ కిరణ్ బేడి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి సఫీనా హుస్సేన్ అనమాట.
సో బేసిక్గా తీసుకుంటే సఫీనా హుస్సేన్ గారు వచ్చేసి ఓకే ఎడ్యుకేట్ గర్ల్ అనేటటువంటి ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ని ముంబైలో రన్ చేస్తున్నారండి. ఈ వైజ్ అవార్డు అనేది ఖతార్ ఫౌండేషన్ అనేది ఇస్తుందన్నమాట. ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ చేయడం కానీ, ఓకే కొత్తగా ఇన్నోవేటివ్గా ఏమైనా సరే కనుక్కుంటే, అంటే ఎస్పెషల్లీ చదువుకు సంబంధించి ఏమైనా కనుక్కుంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి అవార్డు అనమాట. 2011 నుంచి కూడా ఈ అవార్డుని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ ప్రపంచ విద్యారంగ ఆవిష్కరణల సదస్సు అంటే చూడండి ఇక్కడ World Innovation Summit for Education అనమాట. చూడండి ఇక్కడ వైజ్ అంటే World Innovation Summit for Education. So WISE అనమాట ఫుల్ ఫామ్ అది యాక్చువల్ మనకి. అయితే సో ఈ అవార్డు అనేది ఏంటంటే వరల్డ్ క్లాస్ లెవెల్లో అంటే మనకి ప్రపంచవ్యాప్తంగా ఓకే ఎడ్యుకేషన్కి సంబంధించి కొత్తగా ఇన్నోవేటివ్గా చేసి అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఎవరైతే ఉంటారో ప్రపంచం మొత్తం మీద వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డు అండి. సఫీనా హుస్సేన్ గారికి వచ్చిందనమాట ఈసారి, ముంబైకి సంబంధించినటువంటి పర్సన్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నెక్స్ట్ చూడండి, విష్ణుదేవ్ సాయి ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఇటీవల ప్రమాణ స్వీకారం చేశారు? విష్ణుదేవ్ సాయి మనకి ఎందుకంటే మనకి డిసెంబర్ 3 వచ్చినటువంటి ఎన్నికల రిజల్ట్ దాదాపు మనకి 5 రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరిగాయండి. ఓకే, 5 రాష్ట్రాల ఎన్నికల్లో ముఖ్యమంత్రుల పేర్లు కూడా నేను మీకు చెప్తాను ఈ వీడియోలో. ఓకే, అయితే మరి విష్ణుదేవ్ సాయి వచ్చేసి ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు? ఆప్షన్స్ చూద్దాం. ఛత్తీస్గఢ్, హర్యానా, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్. మరి ఆన్సర్ వచ్చేసి మనకి ఛత్తీస్గఢ్ అండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మనకి విష్ణుదేవ్ సాయి గారు అనమాట ప్రమాణ స్వీకారం చేశారండి భారతీయ జనతా పార్టీ నుంచి. బేసిక్గా తీసుకుంటే మనకి 5 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. 5 రాష్ట్రాలు ఏంటంటే ఒకటి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, అలాగే తెలంగాణ, రాజస్థాన్ అండ్ మిజోరాం. ఈ 5 రాష్ట్రాల్లో మనకి ఎలక్షన్స్ జరిగాయి అనమాట. ఛత్తీస్గఢ్లో మనకి మాత్రం ఏంటంటే 2 విడతల్లో ఎన్నికలు జరిగాయండి. మరి ఇక్కడ చూసుకుంటే 2023 డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రులు అని చెప్పేసి మీకు మొత్తం 5 ఇచ్చాను. సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారండి. అలాగే మధ్యప్రదేశ్కి సంబంధించి మోహన్ యాదవ్ గారు అనమాట ముఖ్యమంత్రి అయ్యారు. రాజస్థాన్ నుంచి భజన్ లాల్ శర్మ గారు సీఎం అయ్యారనమాట. ఛత్తీస్గఢ్ నుంచి విష్ణుదేవ్ సాయి గారు సీఎం, అలాగే మిజోరాం నుంచి లాల్ దుమా గారు అనమాట సీఎం అయ్యారనమాట. మరి ఇక్కడ తీసుకుంటే 3 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ, అలాగే మిజోరాంలో వచ్చేసి ఓకే జోరాం పీపుల్స్ మూవ్మెంట్ అనమాట, ఆ పార్టీ అనమాట గవర్నమెంట్ అనేది ఫామ్ చేసింది. సో ఇవండి మనకి ముఖ్యమంత్రులకు సంబంధించి. నెక్స్ట్ చూద్దామండి, తమిళనాడు ఆంధ్రప్రదేశ్లో తీవ్ర విధ్వంసం సృష్టించినటువంటి మిగ్జామ్ తుఫానుకు ఆ పేరును సూచించినటువంటి దేశం ఏంటి? సాధారణంగా తీసుకుంటే 61 కిలోమీటర్ల వేగంతో కనుక ఏదైనా సరే తుఫాను కనుక వస్తే దానికి ఒక పేరు అనేది పెడతారనమాట. ఎందుకంటే ఫ్యూచర్లో ఏవైనా సరే ఇష్యూస్ కనుక వస్తే ఓకే అటువంటి అంటే దానికి సంబంధించినటువంటి విధి విధానాలని ఒకసారి స్టడీ చేయడం కోసం అనమాట తుఫాన్లకు పేర్లు పెట్టడం జరుగుతుంది. మరి ఈ మిగ్జామ్ అనేటటువంటి తుఫాన్ అనమాట ఇటీవల ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్రాల్లోని చాలా బీభత్సం క్రియేట్ చేసింది. సో మరి ఈ మిగ్జామ్ అనే పేరుని సూచించినటువంటి దేశం ఏంటి? Qatar, Myanmar, Singapore and Thailand అండి. ఆన్సర్ వచ్చేసి మయన్మార్ అనమాట. ఓకే, మయన్మార్ అనమాట. చూడండి ఇక్కడ మిగ్జామ్ అనేటటువంటి తుఫాను తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వచ్చిందనమాట. అయితే రెండు రాష్ట్రాలని ఇలా వణికించినటువంటి మిగ్జామ్ తుఫాన్కి అనమాట మయన్మార్ సూచించిన పేరు. మరి ఈ పేరుకి అర్థం ఏంటంటే బలం పుంజుకునేటటువంటి శక్తి, అంటే బలాన్ని పుంజుకునేటటువంటి శక్తి అనేది మిగ్జామ్ తలకు మీనింగ్ అనమాట. అది సాధారణంగా తీసుకుంటే తుఫాన్లకు పేరు పెట్టేందుకు ప్రధాన కారణం ఏంటంటే హెచ్చరికలు చేయడానికి బాగా ఉపయోగపడుతుందంట. అంటే తుఫాన్ వస్తుంది అంటే ఎవరికి తెలియదు, కానీ పలానా తుఫాన్ అంటే హెచ్చరికలు జారీ చేయడానికి అనమాట ఒక రకమైన సోర్స్ ఉంటుందన్నమాట. అంటే అందరినీ కూడా అలర్ట్ చేయొచ్చు, గవర్నమెంట్ని కానీ లేదంటే పబ్లిక్ని కానీ అలర్ట్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా భవిష్యత్తులో ఆ తుఫాన్ ఎటువంటి నష్టం చేసింది అనేది ఎవరైతే పరిశోధకులు ఉంటారో వాళ్ళకి అధ్యయనం చేయడానికి కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే తుఫాన్లు చాలా వస్తాయి, కానీ దానికి పేరు ఉంటేనే దానికి సంబంధించినటువంటి డేటా అంతా తెప్పించుకొని వాళ్ళు అనాలిసిస్ చేయగలుగుతారనమాట. అయితే గంటకి కనీసం 61 కిలోమీటర్ల వేగంతో కూడిన గాలులతో తుఫాన్లు వస్తే మాత్రమే వాటికి పేర్లు పెడతారు. ఇది ఇంపార్టెంట్. మనకు ఒకసారి అడిగాడు అనుకోండి ఎగ్జామ్లోని, తుఫాన్లకు పేర్లు పెడతారు కదా, కనీసం ఎన్ని కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తే వాటికి పేర్లు పెడతారంటే 61 కిలోమీటర్స్ అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూద్దామండి. PM divine అనే పథకాన్ని ఇటీవల ప్రారంభించారండి. దీని యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏంటి? చూడండి, పర్యాటక రంగం యొక్క అభివృద్ధి, స్వయం సహాయక బృందాలకు సహాయం చేయడం కోసమా, లేదా ఈశాన్య రాష్ట్రాల మౌలిక సదుపాయాల అభివృద్ధి, లేదా దక్షిణాది రాష్ట్రాల మౌలిక సదుపాయాల అభివృద్ధి అంటే ఈశాన్య రాష్ట్రాల్లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఓకేనండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ప్రారంభించిన పథకం అనమాట ఇది. చూడండి, ఇక్కడ Prime Minister Development Initiative for North Eastern Region అండి PM divine అంటే అర్థం. PM DevINE is aimed at rapid and holistic development of the North Eastern region by funding infrastructure and social development projects based on ఇంకా felt needs of the states. ఏవైతే మనకి ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం ద్వారా ఎకనామికల్ డెవలప్మెంట్ని సాధించడం అనేది లక్ష్యంగా మనకి PM divine programme start అయింది. Very very important. Okay, so next question చూద్దామండి. Right, what was the theme of World AIDS Day 2023? So December 1 అనేది ఓకే ఎయిడ్స్ డేగా రికగ్నైజ్ చేస్తారు. మరి 2023కి ఒక ఎయిడ్స్ డేకి సంబంధించిన థీమ్ ఏంటంటే bridges of understanding, harmony in healing, let communities lead, community for healing. Answer వచ్చేసి ఏంటంటే let communities lead అనేది ఓకే థీమ్ అనమాట. చూడండి, World AIDS Day is observed on 1 December every year అండి. 2023 ఏంటంటే let communities lead. The theme highlights the importance of communities in the HIV response and the goal of ending AIDS by 2030. 2030 కాలంతా ఎయిడ్స్ అనేటటువంటి డిసీజ్ ఏదైతే ఉందో దాన్ని అంతం చేయడం కోసం అనమాట. ఓకే, ఈ థీమ్స్ అనేవి చేస్తున్నారనమాట. Actually World AIDS Day is an international day that raises awareness of the AIDS pandemic and okay mourns those who have died from the disease. It also celebrates okay victories such as increased access to treatment and prevention services. ఏదైతే దీనికి సంబంధించినటువంటి చికిత్సలకు వచ్చాయో దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం ఒక పక్క, అలాగే ఎవరైతే దానివల్ల విక్టిమ్స్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓకే సంతాపం ప్రకటించడం, వీటన్నింటి దృష్ట్యాన్ని బట్టి డిసెంబర్ 1న ప్రతి సంవత్సరం కూడా ఎయిడ్స్ డే చేస్తున్నారండి. ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అనమాట. ఓకే, ఏదైతే ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది పూర్తిగా వీక్ అయిపోయేటటువంటిది. సో అయితే దీన్ని ప్రతి సంవత్సరం కూడా 1 డిసెంబర్ అనమాట మనకి సెలబ్రేట్ చేస్తారండి. సో ఈ థీమ్ అనేది మనకి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. Days and themes is a very very important topic అనమాట. డెఫినెట్గా దీన్ని చదవాల్సిందే. ప్రతి నెలలో కూడా కనీసం ఒక 5 నుంచి 10 ఇంపార్టెంట్ డేస్ని తీసుకొని దాని తరగతి థీమ్స్ని కనుక మనం చదువుకున్నట్లయితే ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. And these are all the questions in this video. And next వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందామండి. మీకు చాలా ఇంపార్టెంట్ మీకు కోర్సెస్ అనేది మన Balu IQ యాప్లోని అవైలబుల్ ఉన్నాయన్నమాట. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను నేను. ఆ లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో ఉండే కోర్సెస్ అనేది మీ ఎగ్జామ్కి దేనికి పనికి వస్తే మీరు తీసుకోవచ్చు. మనకు త్వరలో అంటే రేపే mostly general studies and mental ability course అనేది లాంచ్ అవుతుందన్నమాట. 6 months and 1 ఇయర్కి సంబంధించి. దానికి సంబంధించిన వివరాలు రేపు మార్నింగ్ కోర్స్ లాంచ్ చేసిన తర్వాత, అంటే మనకి 6వ తారీఖు జనవరి లాంచ్ చేసిన తర్వాత మార్నింగ్ 9 o'clock తర్వాత మీకు నేను వీడియో పోస్ట్ చేస్తాను. Thank you so much all of and wish you all the best.